రాత్రి అన్నదానం ఈరోజు చెప్పారు. వాళ్ళు అన్నం వండటానికి వచ్చారు. వాళ్ళు అన్నం వండుకుంటే ఆ అన్నం పోలీసులు నేల పాలు చేసి చిల్లాకాలుగా చేసి గందరగోళం చేసిపోయారు మేడం. అది ఎందుకు చెయ్యాలా? ఏం చేస్తేను అది వాళ్ళని కూడా అన్నం తిన్న పని చేస్తారు. ఏం చేస్తే వాళ్ళు ఏం చేశారు? మేమేం చేసాము? మా ఊరికి రా పోలీసులకు దండాలు పెడుతున్నాం, మా ఊరు రావద్దు. అది
సేలో పడి వచ్చాము మేము. మా ఊరు కూడా చుట్టూరు పోలీసులు వచ్చేసారు టెంకాయ చెట్ల పాలని. ఇప్పుడు సేలో పడి వచ్చాము మేము. కరెంట్ లేకుండా ఏం లేకుండా ఆపేస్తున్నారు.
అన్నం కాలుతో తని ఇది చేయండి ఏడంట వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉండాలి. అన్నం ఎందుకు కాలుతో తన్నాలా? వాళ్ళకి వాళ్ళు జీవితాలు తీసుకోవాలా? వండుతుంటే కాళ్ళతో తన్ని తన్ని అది అవసరం వాళ్ళుగా.
తినటానికి తినటానికి వండుకున్నారు వాళ్ళు.
అది కాదు, వాళ్ళకి అయితే వాళ్ళకి అవసరం అయితే వాళ్ళకి అవసరం అయితే జనాలకు వచ్చేటప్పుడు తింటారు.
వండుకున్నది బారపోసారు. తర్వాత అన్ని చేసుకొని వెళ్ళిపోయారు. వచ్చిన వాళ్ళు తినటానికి
ఆ అన్నం లేకుండా నానుకుంటారు జనాలు.
అన్నానికే కదా కష్టపడుతుండేది, ఇంకా ఏ దేనికి కష్టపడుతున్నాము?
జనాలు కాళ్ళతో తన్నేది ఎందుకు? ఏంది కావాలా?
మొత్తం కడిగిన బియ్యం, కడిగిన బియ్యాన్ని కూడా పడేశారు పోలీసు వాళ్ళు.
కడిగి కడిగి బియ్యం చూడు, మొత్తం గబ్బు గబ్బు
వండిన వంటల్ని పడేసి దానిపైన మళ్ళీ ఎక్కడ కనిపించకుండా గడ్డి కప్పేశారు.
కనిపించకుండా గట్టి కప్పారు. గడ్డి కప్పారు.
ఇదిగోండి కూరలు, బియ్యము, మొత్తం కూరగాయలంతా ఇక్కడ చల్లా చెదురు పడేశారు.